సముద్రం చూడ్డానికి ఎంతో ప్రశాంతంగా ఉన్నా అందులో మనకి తెలియని ఎన్నో రహస్యాలు దాగుంటాయి. అందులో ఒకటే అట్లాంటిక్ ఓషన్లో ఉన్న బర్ముడా ట్రయాంగిల్. ఈ ప్లేస్ని డెవిల్ ట్రయాంగిల్ అని కూడా అంటారు. ఎందుకంటే దీని మీదుగా ట్రావెల్ చేసిన ఎన్నో షిప్స్ అండ్ ఎయిర్ క్రాఫ్ట్స్ కనిపించకుండా పోయాయి. ఆ షిప్స్ ఆనవాళ్లు కూడా ఎవరికీ దొరకలేదు. అలాంటి ఈ డెడ్లీ మిస్టరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 5th December 1945. US నేవీకి చెందిన 5 బాంబర్ ఫ్లైట్స్ ఫ్లోరిడా నుండి బయలుదేరాయి. 14 మంది క్రూ మెంబర్స్తో ఉన్న ఈ ఫ్లైట్స్ని ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్ నడిపారు. అండ్ ఈ టీంలో ఉన్న లీడ్ పైలట్ పేరు చార్ల్స్ టైలర్. ఈ ఫ్లైట్ స్టార్ట్ అయిన కొంతసేపటికి కెప్టెన్ చార్ల్స్ నుండి నేవీ స్టేషన్కి ఒక మెసేజ్ వచ్చింది, తన ఫ్లైట్లో ఉన్న కంపాస్ సడన్గా పనిచేయట్లేదు అని. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే మిగతా 4 ఫ్లైట్స్లో కూడా కంపాస్ పనిచేయట్లేదు అని చెప్పాడు. అదే కెప్టెన్ చార్ల్స్ పంపిన లాస్ట్ మెసేజ్. ఆ తర్వాత అన్ని ఫ్లైట్స్తో కాంటాక్ట్ కంప్లీట్గా కట్ అయింది. దీంతో నేవీ స్టేషన్లోని ఆఫీసర్స్ ఈ ఫ్లైట్స్ని ఫర్దర్గా ట్రాక్ చేయలేకపోయారు. అండ్ ఎంత వెయిట్ చేసినా ఆ ఫ్లైట్స్ బేస్కి తిరిగి రాలేదు. వాటిని వెతకడానికి అదే రోజు 13 మంది క్రూ మెంబర్స్తో ఒక ఫ్లయింగ్ బోట్ని పంపించారు. సరిగ్గా ఫ్లైట్స్ మిస్ అయిన లొకేషన్లోనే ఈ ఫ్లయింగ్ బోట్ నుండి కూడా రేడియో కమ్యూనికేషన్ ఆగిపోయింది. అండ్ అన్ఫార్చునేట్లీ ఈ ఫ్లయింగ్ బోట్ కూడా తిరిగి రాలేదు. దీంతో నేవీ స్టేషన్లో ఒక్కసారిగా భయం స్టార్ట్ అయింది. ఆ చుట్టుపక్కల ఎన్నో రెస్క్యూ షిప్స్ని పంపినప్పటికీ మిస్ అయిన ఫ్లైట్స్ అండ్ ఫ్లయింగ్ బోట్ గురించి ఎలాంటి క్లూ దొరకలేదు. ఈ లొకేషన్ని సరిగ్గా చూస్తే ఇది ఫ్లోరిడా, ప్యూర్టోరికో అండ్ బర్ముడా మధ్యలో ఒక ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. అందుకే దీనికి బర్ముడా ట్రయాంగిల్ అనే పేరు వచ్చింది. ఇది అప్రాక్సిమేట్లీ 7 lakh square మైల్స్లో ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ తర్వాత కూడా కొన్నేళ్ల పాటు ఇటువైపు వెళ్ళిన షిప్స్ అండ్ ప్లేన్స్ మాయమయ్యాయి. అవి ఏమవుతున్నాయో ఎవరికీ తెలీదు. ఎన్నో సర్చ్ ఆపరేషన్స్ జరిపినప్పటికీ ఏం దొరకలేదు. ఇందులో ముఖ్యంగా Star Tiger and Star Ariel అనే రెండు బ్రిటిష్ ప్యాసింజర్ ఫ్లైట్స్ 1948 అండ్ 1949లో ఈ బర్ముడా ట్రయాంగిల్లో మిస్ అయ్యాయి. ఈ న్యూస్ తెలిసాక ఈ మిస్టరీ గురించి జనాల్లో ఇంకా భయం అండ్ క్యూరియాసిటీ పెరిగింది. దీనికి తోడు సుమారు 500 సంవత్సరాల ముందు 1492లో క్రిస్టఫర్ కొలంబస్ అనే ఇటాలియన్ ఎక్స్ప్లోరర్ ఇదే ప్లేస్లో తన కంపాస్ రీడింగ్స్ చేంజ్ అవ్వడం నోటీస్ చేశాడు. అలానే అదే రాత్రి ఒక ఫైర్ బాల్ సముద్రంలోకి పడిందని తన లాగ్ బుక్లో మెన్షన్ చేశాడు. అండ్ 1918లో మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు యుఎస్ఎస్ సైక్లోప్స్ అనే నేవీ షిప్ ఈ రూట్ నుండి ట్రావెల్ అయింది. ఇందులో 309 క్రూ మెంబర్స్తో పాటు 10,000 టన్నుల మ్యాంగనీస్ ఓర్ కూడా ఉంది. అప్పట్లో ఇది one of the largest ships అని చెప్పొచ్చు. దీని వెజల్ 550 ఫీట్ ఉండేది. అలాంటి ఈ షిప్ కూడా బర్ముడా ట్రయాంగిల్లోకి వెళ్ళాక కనిపించకుండా పోయింది.
ఇక్కడ ఆశ్చర్యపడే విషయం ఏంటంటే ఈ షిప్ ఆ లొకేషన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ వెదర్ నార్మల్గానే ఉంది. ఎలాంటి అన్యూజువల్ మెట్రిక్స్ రికార్డ్ అవ్వలేదు. కానీ ఆ షిప్ ఏమైందో ఎవరికీ తెలీదు. దీంతో ఈ ప్లేస్లో ఖచ్చితంగా ఏదో మిస్టరీ ఉందనే నమ్మకం ఇంకా బలపడింది. అప్పట్లో ఈ బర్మ్యూడా ట్రయాంగిల్పై ఎన్నో మ్యాగజైన్స్ అండ్ బుక్స్ కూడా రాశారు. సైంటిస్టులు కూడా ఈ మిస్సింగ్ షిప్స్ అండ్ ప్లేన్స్ వెనుకున్న ఎగ్జాక్ట్ రీజన్ని కనిపెట్టలేకపోయారు. వాళ్ళ అంచనా ప్రకారం ఈ ప్లేస్లో heavy tides and water currents వల్ల పెద్ద సుడిగుండాలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. అలానే ఈ లొకేషన్ అడుగున క్రేటర్స్ నుండి మీథేన్ బబుల్స్ వస్తున్నాయని, వాటి వల్ల వాటర్ డెన్సిటీ తగ్గి షిప్స్ మునిగిపోతున్నాయని చెప్పారు. అండ్ వీటితో పాటు వాతావరణంలో వచ్చే మార్పులు లేక హ్యూమన్ ఎర్రర్స్ వల్ల కూడా ఈ ప్రమాదాలు జరిగి ఉండొచ్చని అన్నారు. కానీ జరిగిన ఇన్సిడెంట్స్లో ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ అయితే లేదు. 1975 తర్వాత ఈ మిస్సింగ్ రేషియో తగ్గడం వల్ల ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ మెల్లగా పెరిగింది. కానీ ఇన్ని షిప్స్ అండ్ ప్లేన్స్ మాయమవ్వడానికి గల కారణం మాత్రం ఒక మిస్టరీలానే ఉండిపోయింది. ఇప్పటికీ ఈ బర్ముడా ట్రయాంగిల్పై చాలామందికి ఎన్నో డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. కానీ అసలు రీజన్ ఏంటి అనేది ఎవరికీ తెలీదు. I really hope ఈ వీడియో మీకు నచ్చుంటుందని. ఒకవేళ నచ్చితే please subscribe to my channel. అలానే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. I'll see you guys in another video. అప్పటి వరకు thank you and take care.